హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? సో మన AP లో వైస్సార్ చేయూత పథకానికి సంబంధించిన ఒక breakingnews అయితే వచ్చిందండి. సో ఇన్ని రోజులుగా వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. త్వరలో మనకి జగనన్న చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలని, అలాగే ఎప్పుడు అకౌంట్లో జమ చేస్తారు అనే దాని గురించి కూడా మనకి అప్డేట్ అయితే వచ్చింది. తప్పకుండా దీని వివరాలు మీకు పూర్తిగా తెలియజేస్తాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్లు చూసుకుందాం. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న నవరత్నాల్లో ఒకటిగా ysr cheyutha పథకాన్ని చేర్చి ఆగస్టు 12, 2020 నుండి అమలు చేయడం జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. సో అలాగే ప్రతి సంవత్సరం 18,750 చొప్పున 4 ఏళ్ల పాటు మొత్తం మనకు 75,000 ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది. సో ఇది మనకు చేయూత పథకానికి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషను. అలాగే మనము దీనికి సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారు అనే దాని గురించి కూడా చూద్దాము. ఇందులో భాగంగా నాలుగో విడత ysr cheyutha pathakam కింద గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఫిబ్రవరి 2024 5వ తేదీన అర్హులైన లబ్ధిదారులందరికీ ఆర్థిక సాయం మొత్తంను మంజూరు చేయబోతున్నారు. లబ్ధిదారులకు అందబోయే ఈ చేయూత మొత్తాన్ని వారు ఎలా వినియోగించుకుంటారనే విషయంలో ఎలాంటి షరతులు లేవు, పూర్తి స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మనకు ysr cheyutha పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకుంటే ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి వచ్చే నెల అంటే మనకు ఫిబ్రవరి 5వ తేదీన వాళ్ళ అకౌంట్లో అయితే ఈ 18,000 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా అంటే లిస్ట్లో వివరాలు తెలుసుకోవడానికి, అలాగే ఎలిజిబిలిటీ చెక్ చేసుకోవడానికి తప్పకుండా దగ్గరలో ఉన్న సచివాలయం కానీ అలాగే మీ వాలంటీర్ అయితే కలిసినట్టయితే తప్పకుండా మీకు దీనికి సంబంధించిన డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళు క్లారిఫై చేస్తారు. అలాగే మీకైతే అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు ysr cheyutha పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. అలాగే దీనికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కూడా, అలాగే రిమైనింగ్ ఏదైతే మనకు వేరే పథకాలు ఉన్నాయో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తాను. సో అలాగే వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.